హాయ్ ఫ్రెండ్స్, మనం కొత్త పోతాడుకు రెండు గొర్రెలు అయితే వర్షాల్లో పోయినాయి. కొత్త గొర్రెలు అయితే కళ్ళుకు వస్తాయనే ఆశ ఉన్నది కదా, ఇవాళ ఎట్లున్నో చూద్దాం. నాలుగు రోజులు లొట్లు పెట్టి ఇదైతే మనం కొత్త మనమే పెట్టిన లొట్టి నాలుగు రోజులు ఇవాటికి. వాతావరణం మంచిగున్నది, వట్టి గాలేస్తాం సూపర్గా. కాకపోతే మూడు మాటలు ఎక్కితే సెట్ అవుతుంది, కానీ మనకు అంత ఓపిక లేదు. రెండు పూటలు ఎక్కడ కష్టం. కళ్ళు అయితే మంచి ఒక హాఫ్ లీటర్ పడ్డది బై, మడ్డి కూడా పడుతుంది సూపర్గా. అంటే ఒక సీసా కళ్ళు అయినంటే సాయంత్రం వరకు ఇంచుమించులా ఇట్లా ఏదో ఒకటి దక్కుతుంది. వాతావరణం మంచిగుంటే సపోర్ట్ చేస్తుంది మనకు, లేకపోతే కొద్దిగా ఇబ్బంది పెడతాయి. మరి కళ్ళు ఇది పసరే ఇక, పసరు పసరు దొండాకు పసరు లెక్క ఉంటుంది కళ్ళు మొత్తం, వాసన జుమ్మంట. కళ్ళు కొద్దిగా పారుతాయి కాబట్టి ఫుల్ స్ట్రాంగ్ ఉంటుంది ఎప్పుడైనా స్టార్టింగ్ స్టార్టింగ్ కళ్ళు. ఎందుకంటే వన్ ఇయర్ నుంచి వట్టిగా ఉన్నది కదా చెట్టు, బలవంతంగా కళ్ళు కత్తది. కళ్ళు రావడానికి కొద్దిగా ముందుకెత్తాయి, వస్తే మాత్రం బీభత్సంగా పారుతాయి. కత్తులు అయితే కర్ర పుల్లలు గీసే కత్తితో గీస్తాను, జర తెగుతలేవని ఏమనుకోకుర్రి. దీంట్లో నేను చెప్పే విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ టైం నుంచి సెప్టెంబర్ పదిహేను తారీఖు కాంచెల్లి ఏమైనా వెళ్తే గీసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం రిజల్ట్ ఉంటుంది. ఒక గొల రెండు గోళ్ళు పోయినా కూడా ఒక గోల చిక్కినా ఇప్పుడు ఇది ఒక రెండు మూడు రోజుల రెండు మూడు వందల కళ్ళకత్తది. బాటిల్ కళ్ళు అవుతుంది, అటుగా మూడు వందలు అమ్ముకోవచ్చు. కళ్ళు కాకపోతే కళ్ళు జబ్బరస్ ఉంటుంది. ఇది బండదాలు మొత్తం దీంతో గీసిన పదం లేదు కత్తికి, అందుకే ఎర్రగా అవుతుంది జర. మళ్ళీ ఇప్పుడు కొత్త కత్తి తీయాల్సిన అవసరం లేదు, ఇంకొక పదిహేను ఇరవై రోజుల తర్వాత కొత్త కత్తులు తీస్తాయి. ఇప్పుడు కర్రలే కాబట్టి అవసరం లేదని గీతాను ఇట్నే మంచిగానే ఉడుతుంది. ఓకే, ఈ గొల్లకు రెండు మూడు రోజుల్లో బాటిల్ కళ్ళకి వస్తాయి ఈజీగా, నయం వస్తుంది మంచిగానే. ఇది ఇది ఉన్న అది రెండు పాదగొలలు. కళ్ళు కొద్దిగా పడుతుంది, కొద్దిగా ఇట్లా పలిపోయినట్టు ఉంటుంది, నయం సరిగా రాదు వర్షాలు పడితే. ఇది స్ట్రాంగ్ ఉంటుంది, కర్రపుల్ల కళ్ళు తీయ ఉంటుంది కాబట్టి పడతాను, లేదా పడవా. ఇగో ఇట్లా బుడ్డలకి వస్తూ ఉంటుంది. ఇక నానా రకాల ఇబ్బంది ఉంటుంది, డైరెక్ట్ గీయంగానే కళ్ళు బారది. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బారది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బారుతుంది. అంత ఓపిక ఉంటేనే కొయ్యాలి పొద్దాలు.
ఇది స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు పడ్డ కళ్ళు అయినా కూడా కర్రపుల్ల కళ్ళు కమ్మ ఉంటుంది. రెండు మిక్స్ చేస్తే సూపర్ ఉంటుంది ఇక. అందుకే ఇది కొద్దిగా అంటే పలిగిపోయినట్టు ఉన్నా కూడా కళ్ళు పడిచిన, లేకపోతే కామన్గా మనం మనకు అక్కడికి రాదు. Okay friends.